భక్తుడైన పౌలు అంటున్నాడు రెండవ కొరింథీ పన్నెండు పది, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను నిందలలోను నేను ఇబ్బందులలోను హింసలలోను ఉపద్రవములలోను ఏమిటట నేను సంతోషిస్తున్నా. మీ సహోదరి సహోదరులు, నీ బలహీనత నువ్వు చేస్తున్న పనిని ఆపడానికి వీలేదు. నీ బలహీనతను ఆధారం చేసుకుని బుద్ధిహీనులు నిన్ను హేళన చేసి చిన్న చూపు చూసి కించపరిచి మాట్లాడుతున్నప్పుడు నువ్వో తలదించుకొని న్యూనతా భావంతో మానసికంగా కృంగిపోవడానికి వీల్లేదు. కారణం ఏంటో తెలుసా? సన్బల్లటు దేవుని ప్రజల మీద దాడి చేస్తున్నాడు. ఏమంటున్నాడు? ఏమిటి వీళ్ళందరూ కలిసి బలహీనులైన దుర్బలులైన అంటే అర్థం తెలుసా? బలహీనులు, చేతగాని వాళ్ళు, వీళ్ళు ఏంటి పెద్ద గోడ కట్టేస్తారా? యూదుల మీద సన్బల్లటు ఎగతాళి రాళ్ళు విసురుతున్నాడు. వారికి ఉన్న బలహీనతను ఎత్తు చూపిస్తున్నాడు. ఈ బలహీనులు, ఈ బుద్ధిహీనులు, వీళ్ళెప్పుడు కట్టాలి ఈ గోడ? వీళ్ళ వల్ల ఏమవుతుంది? మూడో ఇంకొక మాట అన్నాడు, చూద్దాం రండి. బలులు అర్పించి బలపరుచుకొందురా అంటే వీళ్ళు వాళ్ళ దేవుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళకున్న కష్టాలు చెప్పుకొని ఆ వాళ్ళ దేవుడికి ప్రార్థన చేసి బలులు అర్పించేస్తే ఆ దేవుడు దిగొచ్చేసి వీళ్ళని బలపరిచేసి గోడలు కట్టేస్తాడా? జాగ్రత్తగా వినండి. వాళ్ళు చాలా తెలివిగా సన్బల్లటు కావచ్చు, టోబీ అనేటటువంటి ఒక దాసుడు వాడు కావచ్చు, మూడు విషయాల్లో ఎగతాళి చేశారు. నెంబర్ వన్, ప్రజలను ఎగతాళి చేశారు. నెంబర్ టూ, పనిని ఎగతాళి చేశారు. నెంబర్ త్రీ, ప్రభువును ఎగతాళి చేశారు. నెంబర్ వన్, ప్రజలను ఎగతాళి చేశారు. యూదులో, బలహీనులో, బానిసలో అనే భావనతో ఈ సన్బల్లటు దేవుని ప్రజలుగా ఎంచబడిన యూదులను ఎగతాళి చేశారు. వారి బలహీనతను బట్టి ఎగతాళి చేశారు. అంతేకాదు, వారు అర్పించే అర్పణ ద్వారా బలాన్ని పొందుకుంటారా అంటే వీళ్ళు ప్రార్థన చేసేస్తే దేవుడు దిగి వచ్చేసేసి వీళ్ళకు బలాన్ని ఇచ్చేసి జ్ఞానాన్ని ఇచ్చేసి ఈ గోడలన్నీ కట్టేస్తారా? ఇండైరెక్ట్గా సన్బల్లటు దేవుడితో పెట్టుకున్నాడు. సహోదరి సహోదరులు, సన్బల్లటు అనేటటువంటి ఒక పనికి మాలిన శత్రువు దేవుని ప్రజలుగా పిలువబడినటువంటి యూదుల విషయంలో సైతాను చేత ప్రేరేపించబడి ఎగతాళి అనేటటువంటి ఆయుధాన్ని విసిరాడు. తనకు తెలియకుండానే బలహీనులో, అని చెబుతూ ప్రజల మీద, వారు చేస్తున్న పని మీద, వారు చేస్తున్న ప్రార్థన మీద, వారు కలిగి ఉన్న ప్రభువు మీద వారు ఎగతాళి అనే ఆయుధాన్ని ఉపయోగించారు. సంగమా దయచేసి వినో, ఆనాడు అటు గొల్యాతు కావచ్చు, ఇటు సన్బల్లటు టోబియా కావచ్చు, కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి గొల్యాతేమో పిల్లాడిగా కనిపిస్తున్నటువంటి దావీదునే చూశాడు. సన్బల్లటు టోబియా ఏమో బలహీనులుగా కనిపిస్తున్న యూదుల్నే చూశారు. కానీ అక్కడ దావీదు వెనుకున్నటువంటి దేవుణ్ణి, యూదుల వెనుకున్న యూదా మహారాజు అయిన యూదా కొదమ సింహమైన యేసును చూడలేకపోయారు. సంగమా వినో, నీకు నాకు వెనుక ఉన్నవాడు ఒకే ఒక్కడు, ఆ ఒక్కడు చాలు. ఆయన పేరు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎప్పుడు అనద్దు నాకెవ్వరూ లేరండి, నా పట్ల మాట్లాడేవాళ్ళు ఎవరూ లేరండి, నా గురించి ఆలోచించే వాళ్ళు ఎవరూ లేరండి, నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరండి అని క్రైస్తవ సంగమా ఏ రోజు ఆ మాట అనడానికి ధైర్యం చేయ మాకు. ఎందుకని? మిమ్ములను నేను అనాథలుగా విడిచి వెళ్ళను అని ప్రభువు సెలవిచ్చాడు. నిన్ను నన్ను ఆయన ఎప్పుడూ కూడా అనాథలుగా విడిచిపెట్టలేదే. తల్లి అయినా మరిచిన మరుచునేమో, తండ్రి అయినా విడిచిన విడుచునేమో, నేను నిన్ను ఎన్నడో విడువను ఎడబాయను అని వాగ్దానం చేసినటువంటి దేవుడు వాగ్దానం ఇచ్చి మర్చిపోయేవాడు కానే కాదు. చూడుము, నా అరచేతుల్లో నిన్ను నేను చెక్కుకున్నాను. సాధారణంగా ప్రేమలో పడినటువంటి అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, చేతిలో పెన్ను దొరికితే చాలు వాడు ఎంతసేపు ఆ అమ్మాయి పేరు రాస్తూ ఉంటాడు, ఆ అమ్మాయి పేరు రాస్తూ ఉంటాడు, ఆ అమ్మాయి పేరు రాస్తూ ఉంటాడు. ఈ సీజన్లో ఆ అమ్మాయి, నెక్స్ట్ సీజన్లో అదే పెన్ను మరొక పేరు రాస్తూ ఉంటుంది. అని సాధారణంగా ప్రేమలో పడినటువంటి అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, వాళ్ళకి చేతిలో పెన్ దొరికితే చాలు ఆ అమ్మాయి పేరే రాస్తూ ఉంటాడు, ఆ అబ్బాయి పేరే రాస్తూ ఉంటుంది. నువ్వు పెన్తో రాస్తున్నావు, ఆ తర్వాత చేతులు కడిగేస్తే ఆ పేరు మాయం. నా ప్రభువు నిన్ను నన్ను పెన్నుతో తన చేతుల్లో చెక్కుకోలా, చిత్ ఆర్టైలా నిన్నట తన చేతుల్లో చెక్కేసుకున్నాడట. మహా గొప్ప ప్రేమికుడైన ప్రభు అయిన యేసు. చెరిపేసే ఛాన్స్ లేదు, మర్చిపోయే అవకాశం లేదు. ఎంత గొప్పవాడని నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసు.
పరిశుద్ధుడవైన తండ్రి, ఎప్పుడు నీ సన్నిధికి వచ్చి మేము ప్రార్థన చేసినా మా హృదయ అంతరంగములను ఎరిగిన దేవుడవు. మా శత్రువు కేవలం మమ్మును మాత్రమే చూస్తున్నాడు, కానీ మాకంటే బలమైన వాడు మా వెనుక ఉన్నాడు అనే విషయాన్ని మర్చిపోతున్నాడు. ఏ రీతిగా దావీదుకు విజయాన్ని ఇచ్చావో అదే రీతిగా మాకు కూడా నాయన సంపూర్ణ విజయాన్ని ఖచ్చితంగా అనుగ్రహించే మహా గొప్ప దేవుడు నాయన, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా తండ్రి. మమ్మను కనికరించు, మమ్మల్ని ధైర్యపరచు, మమ్మల్ని బలపరచు. శత్రువుల మధ్య, అసూయపరుల మధ్య, సైతాను సంబంధుల మధ్య మీరిచ్చినటువంటి పనిని, మీరిచ్చిన పరిచర్యను కొనసాగించే ప్రక్రియలో మాకు తోడుగా ఉండయ్యా. ఆదియు నువ్వే, అంతము నీవే, నీ చేతికే నన్ను మమ్ములను అప్పగిస్తున్నావు నాయన. కనికరించయ్యా. మా శత్రువులు సిగ్గుతో తల వంచుకోవాలి నాయన. వీరు సేవించే దేవుడు సామాన్యుడు కాదు అని గ్రహించి అవమానముతో చెదిరిపోవాలి నాయన. అట్టి కృప మాకు దయచేయండి. జయకరమైన జీవితము మాకు దయచేసి మీ నామాన్ని ఘనపరచుకోమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Thank for watching. Please subscribe, like, comment and share.